ఏది అడిగినా ఇచ్చేవారు, ఓదార్చేవారు ఉండాలి. ఇవన్నీ ఎవరు చేయగలరు? వెంటనే ఆలోచించి తననే అడిగా దైవాన్ని, నువ్వే రామయ్య అడిగా, తననే అడిగా దైవాన్ని. ఆయన ఏమిచ్చాడు తెలుసా మనందరికీ? అమ్మను ఇచ్చాడు, అమ్మను ఇచ్చాడు. తననే అడిగా దైవాన్ని, అమ్మను ఇచ్చాడు. గజలు ఆఖరి చరణం. కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి. I'm in the journey after singing Bhagavad Gita. As I've been singing, trying భారత భాగవత రామాయణాలు పాడిన తర్వాత ఇప్పుడు భగవద్గీతని హండ్రెడ్ లాంగ్వేజెస్లో తయారు చేస్తున్నప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ఇప్పుడు కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి, కోరికలే లేకుండా ఉండి శ్రీనివాసును చూడాలి, మోక్షం అడిగా దైవాన్ని, మోక్షం అడిగా దైవాన్ని. నా ఆంధ్ర సారస్వత పరిషత్ కార్యకర్తలందరికీ చెప్తున్నా, నేను ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడిని. నాకు యజ్ఞాలు హోమాలు అన్నిటి మీద బలమైనటువంటి నమ్మకం ఉంది. కానీ ఈ కలియుగంలో ఇవాళ మీరందరూ ఇన్ని రాత్రుల నుంచి పనిచేశారు. మోక్షం కావాలనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. బాధలు బాగా పెరిగిపోయినప్పుడు చిచి జీవితం ఏంట్రా అని అనిపించినప్పుడు ప్రభో మోక్షం ఈ రా అని అడుగుతాం దేవుణ్ణి. కానీ మోక్షం రావాలంటే యజ్ఞం చేస్తే వస్తుందా, హోమం చేస్తే వస్తుందా, లలితా సహస్రనామం కోటిసార్లు చదివితే వస్తుందా నాకు తెలియదు. కానీ కానీ మన ఆంధ్ర సారస్వత పరిషత్లో పనిచేసిన ప్రతి కార్యకర్త ఇది చేశారు కాబట్టి వాళ్ళకి మోక్షం వస్తుంది. కొన్నాళ్ళు అయిన తర్వాత, వందేళ్ళు బతికిన తర్వాత. ఎందువల్ల అంటే మోక్షం అడిగా దైవాన్ని, మోక్షం అడిగా దైవాన్ని, మోక్షం అయ్యా దైవమా అడిగా. కానీ దైవం మనకి ఏమిచ్చాడో తెలుసా? మోక్షం అడిగా దైవాన్ని, దీనుల సేవను ఇచ్చాడు, సేవను ఇచ్చాడు. మోక్షం అడిగా దైవాన్ని, సేవను ఇచ్చాడు, సేవను ఇచ్చాడు. దీవెనాడిగా దైవాన్ని, బిడ్డల నవ్వును ఇచ్చాడు.